So నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన bhavishyakriya channel చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. సో మనం అసలు మొన్నటి నుంచి కూడా మన టాపిక్ ఏంటంటే అసలు మనం ఈ షేవింగ్ కానీ కటింగ్ కానివ్వండి, ఈ క్షవరణం అనేది ఏ రోజు చేయించుకోవాలి, అసలు ఏ రోజు చేయిస్తే ఇలాంటి ఎఫెక్ట్ ఉంటుంది. ఎందుకంటే మనం ఈ చిన్న చిన్న విషయాలు చాలా మనం ఇప్పుడు ఎవరికైనా సరే కానీ ఇప్పుడు శంకర భగవాను పూజించు అంటే సోమవారం వెళ్ళి వెళ్ళి పూజించు అని చెప్తారు. ఎందుకు గురువారం రోజు చేయొద్దా? ఎవరికైతే విద్యాభ్యాసంలో ఇబ్బంది వస్తుందో, అబ్రాడ్ వెళ్ళలేకపోతున్నారో, వివాహం ఆలస్యం అవుతుంది, పర్టికులర్ మగపిల్లలకి ఎవరికైతే మ్యారేజ్ అనేది డిలే అవుతుంది, లేదంటేనేమో మ్యారేజ్ అయినాక కూడా వాళ్ళకి పర్టికులర్ మగ మగపిల్లలకి ఏంటంటే భార్యాభర్తలలో కొంచెం మిస్అండర్స్టాండింగ్ రావటం, ఆ ఊ అంటే అక్కడికి అత్తగారింటికి వెళ్ళిపోవటం, అలాంటి టైంలో ఎందుకు గురువారం రోజు బ్రహ్మాండంగా శివారాధన చేస్తే ఎందుకు కలిసి రాదు? అఖండమైన మన జ్ఞాపక శక్తి కానివ్వండి, ఆకర్షణ శక్తి కానివ్వండి, బ్రహ్మాండంగా ఉంటుంది. అందుకనే ఏంటంటే మనకి ఈ టాపిక్స్ అన్ని మొత్తం ఎక్కడ చెప్పట్లే. అందుకని ఏంటంటే మనం మన bhavishyakriya channel ప్రేక్షకులకి మనం చెప్దాం, మనం మన ఫాలోవర్స్ మనకి అది ఫాలో అయ్యారు అంటే డెఫినెట్లీ వాళ్ళ బెనిఫిట్స్ అనేది చూస్తారు. సో మనము కింద వీడియోలో ఏంటంటే మనం అసలు ఆదివారం రోజు చేసుకుంటే ఎలాంటి నెగిటివిటీ ఉంటుందో మనం తెలుసుకున్నాం. అయితే ఇవాళ మండే రోజు ఒకవేళ నేను చేయించుకోవచ్చా అంటే మండే కూడా అంత ప్రిఫరబుల్ కాదు. ఎందుకంటే మండే రోజు ఒకవేళ మీరు చేసుకున్నారు అంటే తప్పకుండా మీరు చూడండి, అబ్జర్వ్ చేసి చూడండి. మండే రోజు కానీ మనం కటింగ్ కానీ షేవింగ్ కానీ చేస్తున్నాం అంటే మన బాడీలో ఒక పార్టే కదా, మన బాడీలోని మెయిన్ పార్టే, మన ముఖాన్ని అందంగా చూపించేది మన హెయిర్, మన మాస్టచే కదా, గడ్డమే కదా. కాబట్టి దీన్ని పర్ఫెక్ట్ రోజు మనం ఒకవేళ ఒక రోజు కటింగ్ చేయించుకున్నాం, షేవింగ్ చేయించాం, ఆ రోజు ఫేషియల్ చేయిస్తాం, లేదనుకుంటే సంథింగ్ ఏదో బ్లీచింగ్ చేయిస్తాం, లేదంటే ఏదో క్లెన్జింగ్ మనం చేయిస్తాం. అరే ఆ రోజు మొత్తం నీకు ఎట్లా ఆ స్కిన్ రిలేటెడ్ కూడా ఏంటిది, మనం ఏ రోజైతే స్కిన్ రిలేటెడ్ ముట్టుకుంటామో ఆ రోజు శుక్రుడు యాక్టివేట్ అవుతాడు, కేతు యాక్టివేట్ అవుతాడు. మళ్ళీ ఆ రోజు వాళ్ళకి బెనిఫిషియల్ ఉందా లేదా అంటే మనకు వారంలో గాత రోజులు అంటాం కదా, గాతవారం అంటాం, అంటే ఈ రోజు నీకు కలిసి రాదు. సో వీళ్ళకి కూడా గ్రహాలకు కూడా కొన్ని శత్రుత్వాలు ఉంటాయి. నువ్వు శత్రుత్వాలు ఉన్న టైంలో నువ్వు వెళ్ళి నువ్వు వాళ్ళకి నచ్చని పని చేస్తే వాళ్ళు నెగిటివ్ ఇంపాక్ట్ నీకు ఇస్తారు, వాళ్ళు రిజల్ట్ అనేది వాళ్ళు నెగిటివ్ ఇస్తారు. అందుకనే ఈ సబ్జెక్ట్ మీద మనం చాలా రోజుల నుంచి మనం రీసెర్చ్ చేసి చాలా వ్యక్తుల నుంచి మనం ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత ఈరోజు మనం bhavishyakriya channel ప్రేక్షకులకు మనం అందిస్తున్నాం. మీకు అనిపించచ్చు చాలా చిన్న విషయమే, గడ్డం కటింగ్ చేసుకుంటే ఇన్ని ఎఫెక్ట్స్ ఉంటాయా అని. చేసి చూడండి, ఇప్పటిదాకా మీరు చెప్పలే కదా ఎవరు ఈ రోజు చేయిస్తే నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుందని. ఇప్పుడు నేను చెప్తున్నాను, మీరు ఈ వారం చేయించి చూడండి, నెక్స్ట్ వీక్ కల్లా మీకు ఆ రిజల్ట్, ఆ నెగిటివిటీ మీకు మీకే అర్థమవుతుంది. ఎక్కువ టైం ఏం పట్టదు, ఏదో పది వారాలు ఇరవై వారాలు ఏం పట్టదు. ఈ వారం మనం చేయి, ఆదివారం నేను వద్దన్నా చేసుకొని చూడండి, ఈ ఆదివారం రోజు ఒకసారి చేసుకొని చూస్తే మనం చెప్పిన నెగిటివిటీ మీకు రాకపోతే నన్ను అడగండి. ఎందుకంటే ఎంతోమంది మనం చూస్తున్నాం కదా, ఎవ్రీడే మనం ఒక ట్వంటీ అపాయింట్మెంట్ చూస్తున్నాం అంటే దాంట్లో ప్రతిరోజు మనకి ఫిఫ్టీన్ మెంబర్స్ కనెక్ట్ అవుతారు ఖచ్చితంగా. ఈరోజు నువ్వు చేయించావా? చేయించాను సార్, రైట్, ఇట్లనే ఉంటుంది నెగిటివ్ అనేది.
సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే అసలు సోమవారం చేసుకోవచ్చా లేదా. సోమవారం చేసుకోవటం వల్ల first of all digestion system ఒకటి దెబ్బతింటుంది. నిత్యం కూడా ఏదో కడుపులో ఒక ఇబ్బంది లాగా వస్తుంటుంది. డైజెషన్, పెద్దపేగు మెయిన్ ఇంపార్టెంట్ అనేది మన కడుపుకు సంబంధించిన ఇష్యూస్ అనేవి రేజ్ అవుతాయి. మనీ అనేది మనకు బయట స్టక్ అవుతూ ఉంటుంది, పేమెంట్స్ అనేవి డిలే అవుతాయి, బయట స్టక్ అవుతాయి ఎక్కువ శాతం అనేది. మండే రోజు కానీ మనం ఈ కటింగ్ కానీ షేవింగ్ కానీ మనం చేయించుకున్నామంటే మీరు బిజినెస్లో ఉన్నా మీరు దేంట్లో ఉన్నా సరే కానీ మనీ ఏదైతే రొటేషన్ అనేది అది స్లో అయిపోతుంది. అలాగే మనకి ఇంట్లో ఏంటంటే వచ్చిన డబ్బు అసలు నిలబడదు. ఇంట్లో ఏదో రకమైన గొడవలు, చిన్న విషయానికి షార్ట్ టెంపర్ కోపం వచ్చేసి ఇంట్లో వాళ్ళని తిట్టేయటం, వాళ్ళ మీద చేసుకోవటం దాకా కూడా వెళ్ళిపోతుంది. ఎందుకంటే వీళ్ళకి అర్థం కాదు, వీళ్ళు కటింగ్ చేయించుకొని వస్తారు, ఎట్లా బిహేవ్ చేస్తుంటారు, ఏమైంది ఏమైంది నేను నిన్నటిదాకా బాగానే ఉన్నా కదా ఇవాళ ఉన్నట్టుండి ఏమవుతుంది అంటే వీళ్ళు అబ్జర్వ్ చేయట్లేదు ఇక్కడ పాయింట్ అనేది. నువ్వు చేయరాని రోజు చేసి వచ్చి ఆ నెగిటివ్ ఇంపాక్ట్ని ఇంట్లోకి తీసుకొచ్చావు. సో అట్లా మనకి ఆ నెగిటివిటీ సోమవారం రోజు చేసినట్టయితే ఇంట్లో కూడా డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తుంది. అలాగే మన ప్రొఫెషనల్ లైఫ్ దగ్గర మన కొలీగ్స్ ఎవరైతే మనతో బాగా ఉన్నోళ్ళు కూడా సడన్లీ మనకి హ్యాండ్ ఇచ్చేసి మన మీద సాడీలు చెప్పడం మొదలు పెడతారు. కాబట్టి మ్యాక్సిమం మండే కూడా ప్రిఫరబుల్ కాదు. మండే రోజు కూడా మనం చేయించుకోకపోవటమే చాలా మంచిది. ఎందుకంటే చాలామంది ఏంటంటే వాళ్ళ అనుకూలత చూసుకుంటారు కానీ మనకి ఏ రోజు కలిసి వస్తుంది. ఇప్పుడు రాశి వాళ్ళకి పన్నెండు రాశులు ఎవరికైనా సరే ఈ డేట్స్లో మీరు డౌట్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఒక వారం చేయించుకొని చూడండి. ఈ ఇబ్బందులు రేజ్ కాకపోతే ఆ రోజు నన్ను అడగండి, ఎందుకంటే ఖచ్చితంగా అవుతాయి ఇవి. కాబట్టి సోమవారం కూడా అంత ప్రిఫరబుల్ కాదు. ముందు వీడియోలలో మనం తెలుసుకుందాం అసలు ఏ రోజు మనకు బెనిఫిషియల్ ఉంటుంది, ఏ రోజు అయితే ఇంకా మనకు బ్రహ్మాండం కలిసి వస్తుందో ముందు వీడియోస్లో తెలుసుకుందాం.